శ్రీమాత్రే నమః. VIRINCHI VANI ASTRO channel ప్రేక్షకులకి స్వాగతం. జనవరి 2026 మాస ఫలితాలు. ఈ మాస ఫలితాల్లో కుంభరాశి వాళ్ళకి ఈ జనవరి మాసం ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలని చూసుకున్నప్పుడు కుంభరాశి వాళ్ళకి ఈ మాసం అనుకూలమైన ఫలితాలే గోచరించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు కానీ చూసుకుంటే అనుకూలంగా ఉంది. వాళ్ళకు కూడా పోటీ పరీక్షలు కానీ, దూర విద్యకు సంబంధించినవి కానీ, విదేశీ విద్యకు సంబంధించిన విషయాల్లో వీళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది జరిగింది. అలాగే చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వాటన్నిటిలో కూడా అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు, అధికారుల యొక్క మన్ననలు పొందడాలు, వ్యాపార విషయాల్లో కూడా అనుకూలంగా ఉండడం అనేది కనబడుతోంది. ముఖ్యంగా ఆదాయ మార్గాలు కానీ, వ్యాపార పరంగా చేసే అంటే సొంత వ్యాపారం కానీ, భాగస్వామి వ్యాపారం కానీ ఏవైనా కూడా అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. బంధువుల్ని మిత్రుల్ని కలుసుకుంటారు, ఇష్టాగోష్ఠులు చేస్తారు. అలాగే సొంత ఊరికి వెళ్ళడం, అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, ముఖ్యంగా ఈ యొక్క బంధువర్గాన్ని కానీ స్నేహవర్గాన్ని కానీ కూడా కనుక్కొని ముఖ్యంగా ఇంట్లో ఏవైనా శుభ కార్యక్రమాలు చేయాలి అని ఆలోచన ఉన్నప్పుడు వాటికి సంబంధించిన విషయాల్లో ఇక్కడ చర్చలు జరగడం కూడా జరుగుతుంది. అలాగే బంధువులతో దూర ప్రయాణాలు చేస్తారు, ప్రయాణాలు కలిసి వస్తాయి. సంతానపరంగా కూడా వృద్ధి అనేది ఉంటుంది. అంటే సంతానపరంగా వృద్ధి అంటే ఏమిటి? విద్య, ఉద్యోగం, వ్యాపారం వాటికి సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. మానసిక ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. అయితే చిన్న చిన్న విషయాలలో అతి చిన్న విషయాలే ఒక్కోసారి మానసికంగా ఇబ్బంది పెట్టడం అనేది ఉంటుంది. కాబట్టి అలాంటి చిన్న చిన్న విషయాలను పట్టించుకోకుండా ముందుకు వెళ్ళడం ద్వారా అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆదాయపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే సినీ కళా రంగాల వారికి, మీడియా రంగాల వాళ్ళకి వీళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా సంతానం కోసం చూసేవాళ్ళు, అంటే సంతానపరంగా ఎవరైతే ఉన్నారో, సంతానపరం కోసం చూస్తున్నారో ఈ ఐవీఎఫ్లు అవి ఇవి అని వాటి వాళ్ళకు కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతోంది. ఈ యొక్క జీవిత భాగస్వామి విషయాల్లో వాటిల్లో కూడా శుభవార్తలు వింటారు. అలాగే వాళ్ళకి గతంతో పోలిస్తే కాస్త ఈ మాసం మనస్పర్ధలు తగ్గడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక మార్గాల్లో కూడా వెళ్ళడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా అంటే ఎవరైనా సంఘంలో కాస్త పెద్దవారు కానీ, లేదా ఒక ప్రవచనకర్తలు కానీ, లేకపోతే ఎవరో ఒకళ్ళని అంటే మనకు ఒక మంచి హితం ధర్మం చెప్పే వాళ్ళని కలుసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఏవైతే సినీ కళారంగాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. మంచి అవకాశాలు అనేవి రాబడతారు. అలాగే రాజకీయ పరంగా కూడా సామాన్యంగా ఉంటుంది.
ముఖ్యంగా వీళ్ళు ఏమైనా తీర్థయాత్రలు చేయాలి ఆలోచనలు రావడం ఇలాంటివి కూడా మనకి కనపడుతూ ఉంటాయి. అయితే ఇంట్లో కాస్త పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల పెద్దగా అనుకున్నంత విధంగా ఈ మాసంలో బయటికి వెళ్ళడం అంటూ ఏమీ ఉండదు. ఓన్లీ ఇంట్లో పని చేసుకోవడం, కూర్చోవడం, ఉద్యోగము ఇలాతోనే ఈ మాసం ఇంచుమించు గడిచిపోవడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి కానీ చూసుకుంటే ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా అన్ని పెద్దవాళ్ళు అన్ని రకాలుగా కూడా వీళ్ళకి అనుకూలంగానే ఉంటుంది. కాబట్టి వీళ్ళు ప్రతిరోజు కూడా వీళ్ళు శనివారాలు నియమాలు పాటించడం, అలాగే ప్రతి శనివారము కూడా ఆంజనేయ స్వామి దండకాన్ని చదువుకోవడం, అంటే ప్రతిరోజు చదువుకున్నా పర్వాలేదు, కనీసం ఈ యొక్క శనివారం అయినా సరే ఆంజనేయ స్వామి దండకం చదువుకోవడము, శనివారాలు నియమాలు, ఒంటిపూట భోజనం చేయడము, ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణ చేయడం ద్వారా అనుకున్న ఫలితాలు, అనుకున్నవి ఏవైతే ఉన్నాయో అవన్నీ ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇవి మనం చెప్పుకునే కేవలం గోచార ఫలితాలు మాత్రమే. వీటితో పాటుగా వ్యక్తిగత జాతకాలు కూడా పరిశీలనలోకి తీసుకోవాలి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.